హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. బాలు మీనా రోజువారీ ఖర్చులు పోగా మిగిలిన డబ్బులని సేవ్ చేసుకుంటూ ఉంటారు. ఏవండి, ఇవాళ మీరు రెండు వేల ఐదు వందలు ఇచ్చారు, నేను వెయ్యి రూపాయలు కలుపుతున్నాను. ఇవి ఇలాగే దాచిపెట్టి మనం త్వరగా డబ్బులని సమకూర్చుకోవాలి. తర్వాత ఎలాగో నా నగలున్నాయి కదా, వాటిని తాకట్టు పెడితే ఖచ్చితంగా మూడు నుండి నాలుగు లక్షలు వస్తుంది. ఈలోపు లక్ష రూపాయలని మనం హ్యాపీగా పొదుపు చేసుకోవాలి అని మీనా అంటుంటే, అవును మీనా, త్వరలోనే హ్యాపీగా ఇల్లు కట్టుకుందామని బాలు మీనా ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇది ఇలా ఉండగా మనోజ్ అలా ఇంకా ఇంటికి బయలుదేరతాడు. ఇప్పుడు నేను ఏం చేయాలి? ఒకవేళ రోహిణికి చెప్తే మోసపోవడమే నీ హాబీయా, మోసానికే నువ్వు పుట్టావా అని నన్ను చీ కొడుతుంది, నా మొహం కూడా చూడదు. ఇటువైపు బాలుగాడికి తెలిస్తే వాడేమో ఈసారి మోసపోయినోడా మోసపోయినోడా అని నన్ను తిట్టి తిట్టి చంపుతాడు. నాన్నకు చెప్దామంటే ఆల్రెడీ నా నలభై లక్షలే నువ్వు తీసుకొని వెళ్ళిపోయావు, మళ్ళీ నాలుగు లక్షలు మోసం చేసి మోసపోయావా, నేను ఇవ్వను అని కరాఖండిగా చెప్తారు. నాకు వీళ్ళందరిలో మిగిలింది ఎవరు, నేను ఈ బాధని ఎవరితో చెప్పుకోవాలి అని ఇంటికి రీచ్ అవుతాడు. అప్పుడే ప్రభావతి కనబడుతుంది. ఒక్కసారిగా మనోజ్, అమ్మ అమ్మ అయితేనే కరెక్ట్, నా ప్రాబ్లంకి సొల్యూషన్ చూపిస్తుంది అని ఇంకా వెంటనే ప్రభావతి దగ్గరికి వెళ్తాడు మనోజ్. ఇంకా ప్రభావతి దగ్గరికి వెళ్ళి ప్రభావతి కాళ్ళపై పడతాడు మనోజ్. ఒక్కసారిగా ప్రభావతి షాక్ అయిపోతుంది. రేయ్ ఏం చేస్తున్నారా అని అడుగుతుంది. అమ్మా ఇప్పుడు నువ్వు తప్ప నాకు వేరే దిక్కెవరు లేరమ్మా అని కాళ్ళ మీద పడతాడు. రేయ్ ముందు నువ్వు పైకి లేచి జరిగిందేంటో చెప్పు అని అంటుంది. అమ్మా నేను నాలుగు లక్షలు మోసపోయానమ్మా అని అంటాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ప్రభావతి. ఏం మాట్లాడుతున్నావురా అని అంటుంది. అవునమ్మా, ఇవాళ కస్టమర్స్ వచ్చారు, వాళ్ళు బిల్ చేసినట్టే చేసి అని జరిగిందంతా తను ఎలా మోసపోయాడో, ఫేక్ నోట్స్ అని చెప్పి నోట్స్ కూడా తర్వాత తీసుకువెళ్ళిపోవడం, పోలీస్ స్టేషన్కి వెళ్తే నువ్వు మోసపోయావని చెప్పడం, ఇదంతా ఇంకా ప్రభావతితో చెప్తాడు మనోజ్. ఒక్కసారిగా ప్రభావతి షాక్ అయిపోతుంది. కాబట్టి నువ్వే నాకు దారి చూపించాలమ్మా, నీ నగలేమైనా ఉంటే ఇవ్వు, తాకట్టు పెట్టుకుంటాను, త్వరలోనే ఆ డబ్బులు నీకు ఇచ్చేస్తానమ్మా అని అంటాడు మనోజ్. రేయ్ నా నగలు ఎక్కడున్నాయిరా? లేవు, బీరువాలో ఉన్నవి కేవలం ఆ మీనా నగలు మాత్రమే అని అంటుంది ప్రభావతి. అయితే ఏంటి, ఎలాగో ఆ మీనా నగలు వేసుకోనని శపథం చేసింది కదా, అలాంటప్పుడు ఆ నగలు బీరువాలో ఉండి ఏం చేస్తాయి? కాబట్టి నువ్వే ఆ నగలు ఇచ్చావనుకో, నాకు బాగా డబ్బులు వచ్చిన తర్వాత నేను వెంటనే ఆ నగల్ని అక్కడ ఇచ్చేస్తాను, నువ్వు బీరువాలో పెట్టేసుకో అని అంటారు. రేయ్ ఇలా చేయడం కరెక్ట్ కాదురా అని అంటుంది. అమ్మా ప్లీజ్ అమ్మా, ఇది తప్ప నాకు ఇంకో దారి లేదు, నువ్వు ఇవ్వాలంతే అని అంటాడు. సరే ఇస్తాను, తీసుకెళ్ళు, నువ్వు బయటకు వెళ్ళి నించో, నేను బయటకు తీసుకొస్తాను, ఇంట్లో ఎవ్వరు చూసినా ప్రమాదమే అని అంటుంది ప్రభావతి. Thank you అమ్మా అని చెప్పి ఇంకా మనోజ్ అలా బయటికి వెళ్ళిపోతాడు. వీడొకడు నా ప్రాణానికి ఛీ అని ఇంకా బీరువా ఓపెన్ చేసి మీనా నగలని బయటికి తీస్తుంది ప్రభావతి. అలా బయటికి తీసి ఇంకా బయటికి వస్తూ ఉంటే అప్పుడే సత్యం వస్తారు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇంకా వెంటనే ప్రభావతి, ఏవండి మీరు అని అంటుంది. ఏంటి ప్రభా, ఎందుకంత కంగారు పడుతున్నావు అని అడుగుతారు. అబ్బే అలాంటిదేమీ లేదండి, అంటే ఒకటి ఏం చెప్పాలంటే అని కంగారు పడిపోతూ ఉంటుంది. ఇంకలా ప్రభావతి, చెప్పు ఎక్కడికి బయలుదేరుతున్నావు అని అడుగుతారు. అదే మన కామాక్షి ఉంది కదా, కామాక్షికి జ్వరం అంట, అందుకే నేను వెళ్ళి కాస్త సహాయం చేద్దామని అని అంటుంది. ఏంటి నువ్వు వెళ్ళి సహాయం చేస్తావా? చూడు నేను ఇప్పుడే రంగారావుతో మాట్లాడి వచ్చానే, జ్వరం అని నాకేం చెప్పలేదు అని అంటారు. అబ్బా తను నాకు చెప్పింది, నేను వెళ్ళాలి, తప్పుకోండి అని చెప్పి వెళ్తూ ఉంటుంది. ఏంటి ప్రభావతి మాటలకి తన మొహానికి ఎలాంటి పొంతన లేదు. మళ్ళీ ప్రభావతి ఏమైనా చేయాలనుకుంటుందా అని సత్యం ఆలోచనలో పడతారు. ఇంకా ప్రభావతి అలా కొంచెం దూరం వెళ్ళి మనోజ్ దగ్గరికి వచ్చి మనోజ్కి ఆ నగలిస్తుంది. ఇదిగో తీసుకో అని ఇస్తుంది. Thank you అమ్మా, ఇప్పుడే షాప్కి వెళ్తానని ఇంకా తాకట్టు షాప్కి వెళ్ళి ఆ నగలని ఇచ్చి నాలుగు లక్షలు తీసుకొని ఇంకా అలా తన కౌంటర్లో పెట్టుకుంటాడు మనోజ్. ఇది ఇలా ఉండగా ఈవినింగ్ అవుతుంది. రోహిణి మనోజ్ షాప్ దగ్గరికి వస్తుంది. మనోజ్ అని పిలుస్తుంది. ఒక్కసారిగా ఇంక రోహిణిని చూసి షాక్ అయిపోతాడు మనోజ్. రోహిణి ఇలా వచ్చావేంటి అని అంటారు. ఏం లేదు, ఎందుకంత కంగారు పడుతున్నావు అని అంటారు. అబ్బే అలాంటిదేమీ లేదు రోహిణి అని అంటారు. అవును వాళ్ళు హ్యాపీగా నీకు డబ్బులు ఇచ్చారు కదా, మరి ఏది నాలుగు లక్షలు అని అడుగుతుంది. ఇదిగో అని కౌంటర్లో తీసి చూపిస్తారు. ఓ జెన్యూనే అయితే మరి బిల్లు అని అంటుంది. వాళ్ళకి బిల్లు వద్దన్నారు రోహిణి అని అంటారు. సరే ఇవాళ చాలా హ్యాపీగా ఉన్నాను, ఎక్కడికైనా రెస్టారెంట్కి వెళ్ళి డిన్నర్ చేసి ఇంటికి వెళ్దామా అని అంటుంది రోహిణి. వద్దులే రోహిణి, నేను చాలా టైర్డ్ అయిపోయాను, త్వరగా ఇంటికి వెళ్ళిపోదాం అని అంటాడు మనోజ్. ఏమైంది మనోజ్, ఎందుకంత కంగారు పడుతున్నావు అని అడుగుతుంది. ఏం లేదు రోహిణి అని చెప్పి ఇంకా అలా కవర్ చేస్తూ ఉంటాడు మనోజ్ రోహిణి దగ్గర. అలా ఇంకా రోహిణి మనోజ్ ఇద్దరు ఇంటికి రీచ్ అవుతారు. ఇది ఇలా ఉండగా నైట్ అవుతుంది. బాలు మీనా అందరూ ఇంకా హాల్లో ఉంటారనమాట. అంతా డిన్నర్ కూడా ప్రిపేర్ అయిపోయేసరికి అందరూ డైనింగ్ టేబుల్ దగ్గరికి వస్తారు.
మనోజ్ మాత్రం టెన్షన్ పడుతూనే ఉంటాడు. మనోజ్ దగ్గరికి వస్తుంది ప్రభావతి. రేయ్ నువ్వు టెన్షన్ పడి అందరినీ టెన్షన్ పెట్టద్దు అని అంటుంది. ఇంకా వెంటనే సత్యం, బాలు వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. నాన్న మేము హ్యాపీగా ఇటుకలు తెచ్చుకున్నాం, డబ్బులు కూడా సర్దుకుంటున్నాం, కాకపోతే మీనా మీతో కొంచెం మాట్లాడాలి అంటుంది అని అంటారు. ఏంటమ్మా మీనా అని అడుగుతారు. ఏం లేదు మావయ్య గారు, మేము ఒక కార్ కొనుక్కోవాలనుకుంటున్నాం అని అంటుంది. ఏంటి కారా? ఏ ఆ కార్ని విమానంలా ఎయిర్పోర్ట్లో నడుపుతాడా అని అంటుంది ప్రభావతి. అమ్మావతి ముందు చెప్పేది విను అని అంటారు. కారెందుకమ్మా, బాలుకుంది కదా అని అంటారు సత్యం. లేదు మావయ్య గారు, ఒక కారుంది, ఇంకొక కార్ని కొని ఆ కార్ని అద్దెకిచ్చామనుకో దానికి రెంట్ వస్తుంది కదా, ఆ డబ్బులతో చీటీ కడతాం, ఆ చీటీని మొదటి నెలలోనే పాడుకొని ఐదు లక్షలు తీసుకుంటాం, అప్పుడు ఇల్లు కట్టుకోవచ్చు కదా అని అంటుంది మీనా. ఒక్కసారిగా ప్రభావతి అందరూ షాక్ అయిపోతారు. ఆహా మీనా, నువ్వు చదువుకోలేదని ఇంకొకసారి ఎవరైనా అంటే చెప్పు, వాళ్ళని కొడతాను అని అంటాడు బాలు. ఏమండి మీకు చెప్పాను కదా నన్ను పొగడొద్దని, నన్ను పొగడకండి అని అంటుంది. అమ్మ మీనా, బాలు పొగుడుతున్నాడని కాదు, నిజంగా నువ్వు చాలా చాలా తెలివైన నిర్ణయం తీసుకున్నావు. ఇలా చేస్తే నిజంగా ఎంతో సంతోషంగా ఉందమ్మా, నా మనసంతా పొంగిపోతుంది. ఇంకెందుకమ్మా ఆలస్యం, హ్యాపీగా కారు కొనుక్కోండి అని అంటారు. కాకపోతే మావయ్య కారుకి ఎంత కాదన్నా రెండున్నర నుండి మూడు లక్షలు అవుతుంది అని అంటారు. ఆ డబ్బులు నన్ను ఇవ్వమంటావమ్మా అని అంటారు. ఆ వద్దు మావయ్య, నా నగలున్నాయి కదా, వాటిని ఇస్తే నేను తాకట్టు పెట్టి ఆ డబ్బుల్ని తీసుకొని కారు కొంటాను, తర్వాత మీకు ఆ డబ్బులు ఇస్తాను అని మీనా చెప్పడంతో ఒక్కసారిగా ప్రభావతి మనోజ్ ఇద్దరూ షాక్లో ఉండిపోతారు. ఏంటి నగలా అని అంటుంది ప్రభావతి. అమ్మావతి తనేమి నీ మెడలో ఉన్న నగలు అడగటం లేదు, తన పుట్టింటి నుండి వచ్చిన నగలే అడుగుతుంది అని అంటారు. రేయ్ నువ్వు మర్చిపోయావా, పుట్టింటి నుండి ఎక్కడొచ్చాయిరా అని అంటాడు మనోజ్. నువ్వు నోరు మూయరా, నువ్వన్నీ అత్తింటి నుండి తెచ్చుకుంటావు, అలా అని నా భార్యనంటావా అని అంటాడు బాలు. రేయ్ మీరు ఆపండ్రా, అయినా నేను ఇవ్వను అని అంటుంది ప్రభావతి. ఏంటి ఇవ్వవా, ఎందుకు ఇవ్వవు, అవి మీనాకు సంబంధించిన నగలే కదా అని అంటారు సత్యం. అది కాదండి, అంటే అయినా ఇప్పుడు అంత అర్జెంటుగా ఇల్లు కట్టాల్సిన అవసరం ఏముంది అని అంటుంది ప్రభావతి. ఏ అమ్మావతి, ఇల్లు కట్టుకుంటే నీ కళ్ళల్లో పెట్రోల్ పోసుకుంటావా అని అడుగుతారు. అయినా సరే నాకు ఇవ్వడం ఇష్టం లేదు అని అంటుంది. చూడు ప్రభా, వాళ్ళు నాకు రెండు రోజులు సమయం ఇచ్చారు. ఈ రెండు రోజుల్లో ఖచ్చితంగా వాళ్ళకి ఆ నగలు నేను తిరిగి ఇస్తాను. నువ్వు ఆ నగలని వెంటనే వెళ్ళి తీసుకురా అని అంటారు. నగలు లేవండి అని అంటుంది. ఒక్కసారిగా బాలు, మీనా, రవి, శృతి అందరూ షాక్ అయిపోతారు. ఏంటి నగలు లేవా అని అంటాడు బాలు.
లేవంటే లాకర్ లాకర్లో పెట్టాను, ఇంట్లో ఉంటే మంచిది కాదని కామాక్షి నాకు బ్యాంకు లాకర్లో దాచుకోమని చెప్పింది, అందుకే చేశాను అని అంటారు. సరే బ్యాంకులోకి వెళ్ళి రేపు తీసుకురా, నేను వెంటనే బాలు మీనాకి ఇవ్వాలి అని సత్యం భోజనం చేసి అక్కడి నుండి వెళ్ళిపోతారు. అయ్యో భగవంతుడా, ఏంటి నాకు ఈ పరీక్ష అని బాధపడుతూ ఉంటుంది. అలా ఇంకా ప్రభావతి వెంటనే మనోజ్ ప్రభావతి దగ్గరికి వస్తాడు. అమ్మా అని అంటాడు. ఒరేయ్ నీ వల్లేరా, నీ వల్లేరా ఇదంతా, అయినా నాలుగు డిగ్రీలున్నాయి, దేనికిరా నెత్తి మీద పెట్టుకొని ఊరాడానుక ప్రతిసారి మోసపోయి నన్ను ముంచుతున్నావు. ఇప్పుడు ఆ మీనా చేతిలో నాకు చివోట్లు ఉంటాయి కదా, ముందు అది కాదు ఆ బాలుగడున్నాడే వాడు నన్ను రోట్లో వేసి దంచుతాడు, అప్పుడు నేనేం చెప్పాలి అని అంటుంది ప్రభావతి. అమ్మా ఏమనుకోవద్దమ్మా, నువ్వే ఏదో ఒకటి చేయమ్మా అని మనోజ్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. ప్రభావతి అమ్మో ఇప్పుడు ఆ మీనా నగలని ఇవ్వమని అడుగుతారు, ఏం చేయాలి అని కామాక్షి దగ్గరికి వెళ్తుంది ప్రభావతి. కామాక్షి నాకు కొంచెం అప్పు కావాలి అని అంటుంది. అదేంటి వదినా, నీ దగ్గర ఉన్న డబ్బులే నువ్వు బయట ఇస్తూ ఉంటావు కదా, ఇప్పుడు నా దగ్గర డబ్బులు ఎందుకు అని అంటుంది. అబ్బా మీనా కామాక్షి ప్లీజ్ కామాక్షి నన్ను అర్థం చేసుకో, నాకు ఒక రెండు లక్షలు కావాలి, నా దగ్గర రెండు లక్షలు ఉన్నాయి, ఇంకో రెండు లక్షలు కావాలి అని అంటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది కామాక్షి. ఏంటి రెండు లక్షలా, ఎందుకు వదినా అని అడుగుతుంది. ఏం చెప్పమంటావు, మనోజ్ గాడు మళ్ళీ మోసపోయాడు, అందుకే మీనా నగలను తాకట్టు పెట్టాల్సి వచ్చింది, ఆ డబ్బులు తీసుకోవాలి. కామాక్షి ఇప్పుడు నువ్వు తప్ప నన్ను ఎవ్వరూ కాపాడలేరు కామాక్షి, ప్లీజ్ కామాక్షి అని అంటుంది. సరే ఆ సేట్ నాకు తెలిసిన వాడేలే, ఏదో ఒకటి చెప్తాను అని అంటారు. Thank you thank you Kamakshi, రా వెళ్దామని చెప్పి ప్రభావతి కామాక్షి ఇద్దరు కలిసి ఆ షాప్ ఓనర్ దగ్గరికి బయలుదేరుతారు. కరెక్ట్గా అదే టైంకి అటుగా బాలు ట్రిప్కి వస్తాడు. ఇంకా వచ్చి చూస్తూ ఉంటాడు. ఇదేంటి అత్త అమ్మావతి ఇద్దరు ఎక్కడున్నారు అని చూస్తూ ఉంటాడు. చూసేసరికి క్లియర్గా మీనా నగలని ఇంకా అలా ఆ సేట్ అయితే ప్రభావతి చేతిలో పెడుతూ ఉంటాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు బాలు. ఇదేంటి ఈ నగలని చూస్తుంటే మీనా నగల్లా ఉన్నాయి, అయినా మీనా నగలు ఇక్కడెందుకుంటాయి అని చూస్తూ ఉంటాడనమాట బాలు. అమ్మయ్యా ఏదైతే ఏంటి, ఈ నగలు నా చేతికి వచ్చేసాయి, లేకపోతే ఆ మీనా బాలు చేతిలో నా పని అయిపోయేది అని అలా వెనక్కి తిరిగి చూడగానే అక్కడ బాలు కనబడతాడు. ఒక్కసారిగా ప్రభావతి షాక్ అయిపోతుంది. ఏంటిది అమ్మావతి, అయినా మీనా నగలేంటి ఇక్కడ అని అడుగుతాడు. అంటే అది అని అనేలోపు అంటే ఈ నగలను నువ్వు తాకట్టు పెట్టావన్నమాట అని అంటాడు. ఒరేయ్ అది కాదురా అని, ఏయ్ ఈ విషయాన్ని నేను ఖచ్చితంగా నాన్నతో చెప్పాల్సిందే, నువ్వు రా అమ్మావతి అని చెప్పి ఇంకలా స్పీడ్గా బాలు అయితే తీసుకువెళ్తాడు ప్రభావతిని ఇంటికి. ఇంకా అలా సత్యం వాళ్ళందరూ అప్పుడే కాఫీ తాగుతూ ఉంటే నాన్న నాన్న అని పిలుస్తూ ఉంటాడు. ఒరే ఆపరా అని అంటుంది. ఏమైందిరా అని అడుగుతారు సత్యం. నాన్న అమ్మావతి ఏం చేసిందో తెలుసా అని అడుగుతాడు. ఏం చేసిందిరా అని అంటారు. మీనా నగలు బీరువాలో ఉంచాలి కదా, కోడలి నగలు కోడలికే చెందాలనే ఒక హక్కు ఉండాలి కదా, కానీ ఏం చేసిందో తెలుసా, ఈ నగలని తీసుకువెళ్ళి సేటు కొట్లో తాకట్టు పెట్టింది. ఇవాళ నిన్న మీనా అడిగేసరికి తను తప్పెక్కడ బయటపడిపోతుందోనని వెంటనే ఇవాళ నగల్ని విడిపించింది అని అంటారు. ఒక్కసారిగా షాక్ అయిపోతారనమాట సత్యం ఫ్యామిలీ మెంబర్స్ అందరూ. అలా ఇంకా అందరూ షాక్లో చూస్తూ ఉండిపోతారు. ఏమంటున్నావమ్మా, నువ్వు చెప్పేది నిజమేనా అని అంటాడు రవి. ఏంటి రవి, బాలు అంత క్లియర్గా సాక్ష్యాలతో సహా చెప్తుంటే నిజమా కాదా అంటావేంటి అని అంటుంది శృతి. ఇటువైపేమో ఇంకందరి ముందు తలదించుకుంటుంది ప్రభావతి. మీనా కూడా అలా చూస్తూ ఉంటుంది. చెప్పు, ఆ నగలని ఎందుకు తాకట్టు పెట్టావు అని అడుగుతారు సత్యం. అది కాదండి, అంటే ఎలాగో ఇవి మేం పట్టిన నగలే కదా, నా నగలకి నాకేంటి అని అంటుంది. ఒక్కసారిగా ప్రభావతి చెంప పగలగొడతారు సత్యం. ఒక్కసారిగా ప్రభావతి షాక్లో ఉండిపోతుంది. కోడలికిచ్చిన నగలని నానా మాటలు అని తన చేత అన్ని తీయించేసేలా చేశావు. ఇప్పుడేమో బీరువాలో ఉన్న నగల్ని తాకట్టు పెట్టడానికి వెళ్ళావు. తాకట్టు పెడితే నాలుగు లక్షల వరకు వస్తుంది కదా, ఏం చేశావు, ఆ డబ్బులు ఏం చేశావు అని గట్టిగా అడుగుతారు సత్యం. మనోజ్కి ఇచ్చాను అని అంటుంది. ఒక్కసారిగా రోహిణి మనోజ్ ఇద్దరు షాక్లో ఇంకందరూ రోహిణి మనోజ్ వైపు చూస్తూ ఉంటారు. రోహిణి అలా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. నాన్న, అవును నాన్న, మొన్న ఒక కస్టమర్ నన్ను మోసం చేశాడు, నాలుగు లక్షలు కావాల్సి వచ్చింది అందుకే అని అనేసరికి మనోజ్ చెంప పగల కొడతారు సత్యం. ఛీ, ఇదారా నువ్వు చేసేది ఇదా? మీనా నగలను తాకట్టు పెట్టి ఇస్తానంటుంటే ఏం చేస్తున్నావురా, నువ్వేం చేస్తున్నావు అని అడుగుతారు. వెంటనే ప్రభావతి మీనా నగల్ని తాకట్టు పెట్టమని చెప్పిందే వాడు అని అంటుంది. కొంచెం కూడా ఇంకిత జ్ఞానం అనేది లేదు. ఇంటి కోడలు నగలను తాకట్టు పెట్టాలని ఈవిడ, వీవిడికి తోడు వీడు, ఇద్దరు సరిపోయారు. ఇప్పుడు చెప్తున్నాను, ఇంకపై బీరువాపై సర్వ హక్కులు ఉండేది కేవలం మీనాకి మాత్రమే అని అంటారు సత్యం. ఒక్కసారిగా మీనా షాక్ అయిపోతుంది. ఆ మావయ్య గారు అని అంటుంది. ఇదిగో అమ్మా బీరువా తాళాలు తీసుకో, అన్నీ నువ్వే దగ్గరుండి చూసుకో, ఈ నగలని ఎలా బయటికి తీసుకొచ్చావు అని అడుగుతారు సత్యం. కామాక్షి చెప్తే అని అంటారు. చూడు మనోజ్, ఇప్పటి నుండి కామాక్షి చెల్లెమ్మకి నువ్వే నెల నెల అసలు వడ్డీ రెండు కడుతూ ఉండాలి. ఆ నాలుగు లక్షలు అప్పు తీర్చేంత వరకు నీ రూమ్ నీకుండదు అని అంటారు సత్యం. ఒక్కసారిగా మనోజ్ షాక్ అయిపోతాడు. నాన్న రూమ్ ఏంటి అని అంటారు. ఏయ్ నోర్ముయ్, ఇంకా రూమ్ కావాలరా నీకు? మోసపోవడం, బాగా అడుక్కు తినడం, మీ అమ్మని వచ్చి కాళ్ళ వేళ పడ్డం, ఇదే నీకు అలవాటైపోయింది. ఒక్కరోజైనా దేని విలువైనా పోగొట్టుకుంటేనే తెలుస్తుందని ఇప్పటికైనా అర్థం చేసుకుంటావు. ఆ నాలుగు లక్షల అప్పు తీర్చేంత వరకు నీకు రూమ్ ఉండదు. నువ్వు హాల్లో పడుకుంటావో మేడ మీద పడుకుంటావో నీ ఇష్టం. ఇప్పటి నుండి చెప్తున్నాను, వీడికి వీళ్ళమ్మ తప్ప ఎవరైనా సేవలు కానీ సపర్యాలు కానీ చేశారంటే బాగోదు. అమ్మ మీనా, నువ్వు వీడికి వండి పెట్టద్దమ్మా. రోహిణి, నువ్వే నీ భర్తకి వండి పెట్టు. చూడమ్మా మీనా, ఇప్పటి నుండి నువ్వు వీడికి వండాల్సిన అవసరం లేదు, వీడి పనులేవి చేయాల్సిన అవసరం లేదు. ఉమ్మడి కుటుంబంలో అన్ని పనులు వెళ్ళిపోతుంటే వీడికేమీ అర్థం కావటం లేదు. రూమ్ లేదు కదా, ఇప్పటికైనా దారికొస్తాడు అని అలా అక్కడి నుండి వెళ్ళిపోతారు. సత్యం రూమ్ పోయింది అని ఇంకా బాధపడుతూ ఉంటాడనమాట మనోజ్. ఛీ అని చీకొట్టి వెళ్ళిపోతుంది రోహిణి. ఇటువైపు బాలు మీనా ఇద్దరు మావయ్య అది కాదు మావయ్య అని అంటారు. ఊరుకోండమ్మా, మీరు ఇంకేమీ మాట్లాడద్దు, మీరు ఇలా ఉన్నారు కాబట్టే వాళ్ళు అలా తయారయ్యారు, ఇప్పుడు దారికొస్తారులే, మీరేమి కంగారు పడద్దని చెప్పి ఇంకలా బాలు మీనాకి రూమ్ ఇచ్చి రూమ్ నుండి బయటికి గెంటేస్తారు సత్యం మనోజ్ అండ్ రోహిణిని. ఇప్పటి నుండి కరెక్ట్గా ఉండాలని చెప్పి ఇంకా మనోజ్ రోహిణి ఇద్దరూ దారిలోకి వస్తారు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.